Hi hello welcome to Shajahan veterinary YouTube channel. ఈరోజు అయితే ఎన్టీఆర్ జిల్లా నందిగామ సంతకి అయితే రావడం జరిగింది. చూద్దాం ఈరోజు గేదెలు ఎట్లా ఉన్నాయో ఈ వీడియోలో తెలియజేస్తాను. చెప్తాను అన్న గేదె 95,000 చెప్పడం జరుగుతుంది. ఇంకా ఎన్ని రోజులు ఉంటాయి డెలివరీకి? ఇది ఒక 1 వీక్లో డెలివరీ అవుతుందని చెప్పారు. చూసుకోవచ్చు, అండర్ కూడా స్టార్ట్ చేసింది, చాలా క్వాలిటీగా ఉంది అండరు. ఎన్ని ఇస్తుంది అన్న పాలు? పూటకైతే 5 లీటర్లు ఇస్తుందని చెప్పారు. రోజు మీద 10 లీటర్లు పాలు ఇస్తుందని చెప్పారు. చూసుకోవచ్చు, గేదె క్వాలిటీగా ఉంది. ఇది ఎన్నో ఈత అన్న? ఇది వచ్చేసి ఇంతే థర్డ్ లాక్టేషన్ అని తెలియజేస్తున్నారు. చూసుకోవచ్చు, 95,000 ప్రైస్ చెప్తున్నారు. చూసుకోవచ్చు, అండర్ కూడా స్టార్ట్ చేసింది. చూసుకోవచ్చు, అండర్ స్టార్ట్ చేసింది, చాలా క్వాలిటీగా ఉంది గేదె అయితే. ఓకే, ఈ గేదె అని చెప్తున్నాను మందేనా? చూసుకోవచ్చు, ఇది వచ్చేసి ఇది సెకండ్ అన్న నడిపించరా. ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్. ఎంత చెప్తున్నారు దీని ప్రైస్? 90,000 చెప్పడం జరుగుతుంది. ఎన్ని రోజులు ఉంటుంది ఇంకా డెలివరీకి? ఇంకా 10 డేస్లో డెలివరీ అవుతుందని తెలియజేస్తున్నారు. సెకండ్ లాక్టేషన్. పాలు ఎన్ని ఇస్తుంది అన్న? పూటకు 5 లీటర్లు, రోజు మీద 10 లీటర్లు ఇస్తుందని తెలియజేస్తున్నారు. చూడ చాలా క్వాలిటీగా ఉంది. సెకండ్ లాక్టేషన్ 90,000 చెప్పారు. అండర్ కూడా స్టార్ట్ చేసింది ఇప్పుడే. అన్న మన నెంబర్ చెప్పవా?
63 63 05
63 05 83 83 47.
83 మళ్ళీ 83 47.
ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేసి కొనుగోలు చేయగలరు. ఇక్కడ 365 డేస్ గేదెలు అవైలబుల్గా ఉంటాయి, ఇక్కడ చూసి కొనుగోలు చేయగలరు. ఓకే బాబాయ్, ఏం చెప్తున్నారు గేదె? 62. ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యి? 15 రోజులు అవుతుంది డెలివరీ అయ్యి. ఇది మొదటి ఈత, రెండో ఈత? ఇది రెండో ఈత, 15 రోజులు అవుతుంది డెలివరీ అయ్యి. ఒకసారి నడిపించరా. ఎన్ని ఇస్తుంది పాలు? 2.5 2.5, పూటకి 2.5 2.5, రోజు మీద అయితే 5 లీటర్లు ఇస్తుందని తెలియజేశారు. చూసుకోవచ్చు, సింపుల్లో క్వాలిటీగా ఉంది గేదె, అండర్ కూడా ఉంది. చూసుకోవచ్చు, దాని దూడ కూడా అక్కడ ఉంది. ఇది ఎంత చెప్తున్నారు? ఇది 72 చెప్తున్నారు. ఇది ఈయన ఎన్ని రోజులు అవుతుంది? ఇది వచ్చేసి డెలివరీ అయితే 5 డేస్ అవుతుంది. చూసుకోవచ్చు, అండర్ కూడా ఉంది, 5 డేస్ అవుతుంది డెలివరీ అయ్యి. దీని కాఫ్ వచ్చేసి అక్కడ కట్టేశారు. ఎన్ని ఇస్తుంది అన్న ఇది పాలు? 3 3, రోజు మీద అయితే 6 లీటర్లు ఇస్తుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు, చాలా క్వాలిటీగా ఉంది గేదె. మన ఫోన్ నెంబర్ చెప్తారా ఒకసారి? Phone number ఫోన్ నెంబర్ చెప్పండి. 9866247946. ఇది ఎవరికైనా కావాలంటే కొనుగోలు చేయగలరు ఈ నెంబర్కి అయితే కాల్ చేసి. Okay, thank you. బాబా ఏం చెప్తున్నారు గేదా? ఇది వచ్చేసి 86. ఇది ఎన్నో ఈత? తొలసూరు పద్ద, ఫస్ట్ లాక్టేషన్. ఇది వచ్చేసి 86, 86 అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, అండర్ కూడా స్టార్ట్ చేసింది. ఇంకెన్ని రోజులు ఉంటుంది? ఇంకో 1 వీక్లో డెలివరీ అవుతుందని తెలియజేశారు. చూసుకోవచ్చు, అండర్ అయితే స్టార్ట్ చేసింది కొంచెం. ఇది వచ్చేసి 86 చెప్తున్నారు. చూసుకో, చాలా క్వాలిటీగా ఉంది. ఇది ఎంత చెప్తున్నారు? ఇది వచ్చేసి 68. ఇది ఎన్నో ఈత? First lactation. ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ఎన్ని ఇస్తుంది పాలు ఫస్ట్ లాక్టేషన్? 3 3 6 అవుతుంది. ఎన్ని రోజులు ఉంటుంది ఇంకా? ఇది 10 డేస్లో డెలివరీ అవుతుందని చెప్తున్నారు. చూసుకో, గేదె చాలా క్వాలిటీగా ఉంది. అండర్ కూడా స్టార్ట్ చేసింది కొంచెం. చూసుకోవచ్చు అండర్. మన ఫోన్ నెంబర్ చెప్పరా? 994 ఫస్ట్ నుంచి చెప్పండి. 99499147222. ఎవరికైనా కావాలంటే ఈ గేదెలు మన దగ్గర ఎప్పుడైనా అవైలబుల్గా ఉంటాయి గేదెలు. ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. 365 డేస్ ఇక్కడ గేదెలు అవైలబుల్గా ఉంటాయి. నా ఎంత చెప్తున్నారన్న గేదె? 55, 85, సారీ, 85,000 చెప్తున్నారు. ఇదైతే వచ్చేసి ఇంకెన్ని రోజులు ఉంటుంది డెలివరీకి? 1 వీక్లో డెలివరీ అవుతుందని చెప్తున్నారు. అండర్ కూడా స్టార్ట్ చేసింది గేదె. చూసుకో, చాలా క్వాలిటీగా ఉంది. 85,000 చెప్పారు. నడిపించండి. చూసుకో, చాలా క్వాలిటీగా ఉంది గేదె. 85,000 చెప్పారు. వన్ వీక్లో డెలివరీ అవుతుందని చెప్పారు. ఎన్ని ఇస్తుంది పాలు? 4 4 పాలు. రోజు మీద అయితే 8 లీటర్లు ఇస్తుందని తెలియజేస్తున్నారు. మన నెంబర్ చెప్పరా? 95021659224. ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు, గేదె కొనుగోలు చేసుకోగలరు. రీజనబుల్లో చెప్తున్నారు. గేదె వచ్చేసి ఎంత చెప్తున్నారన్న గేదె? 68 చెప్పారు. ఎన్నో ఈత? ఇది వచ్చే సెకండ్ లాక్టేషన్. 68,000 చెప్పారు. గేదె చూసుకోవచ్చు, అండర్ కూడా చాలా బాగుంది. ఎన్ని ఇస్తుంది అన్న పాలు? 3 3.5, 3 3.5. రోజు మీద అయితే 6.5 అయితే పాలు చెప్తున్నారు. చూసుకోవచ్చు, గేదె చాలా క్వాలిటీగా ఉంది. ఎన్ని డేస్ అవుతుంది దీని?
ఇది వచ్చేసి డెలివరీ అయ్యి 3 డేస్ అయిందని చెప్తున్నారు. 68,000 చెప్తున్నారు. ఇదైతే గేదె. మన నెంబర్ చెప్పరా? 9652122523. మీకు ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేసి కొనుగోలు చేయగలరు. మన దగ్గర ఎప్పుడు గేదెలు అవైలబుల్గా ఉంటాయి, చూసుకోవచ్చు. ఈ గేదె ఎంత చెప్తున్నారన్న? ఇది వచ్చేసి 75,000 చెప్తున్నారు. ఇది ఎన్నో ఈత? ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్. ఎన్ని ఇస్తుంది పాలు? రెండున్నర రెండున్నర అయితే పాలు ఇస్తుంది అని చెప్తున్నారు. చూసుకోవచ్చు, అండర్ కూడా క్వాలిటీ ఉంది. ఎన్ని డేస్ అవుతుంది డెలివరీ అయ్యి? ఇది వచ్చేసి 2 డేస్ అవుతుంది డెలివరీ అయ్యి. చూసుకోవచ్చు, గేదె చాలా క్వాలిటీగా ఉంది. 75,000 చెప్తున్నారు. చూసుకోవచ్చు, రింగు పడ్డా, తోలు కూడా పలుచుగా ఉంది. బాబాయ్, ఇది మందేనా? ఎంత చెప్తున్నారు ఇది? 85,000 చెప్తున్నా. ఎన్నో ఈత? ఇది వచ్చేసి నాలుగో ఈత. ఎన్ని ఇస్తుంది పాలు? ఐదు ఐదు. రోజు మీద అయితే 10 లీటర్లు పాలు ఇస్తుంది చెప్తున్నారు. ఇంకా ఎన్ని డేస్ ఉంటుంది డెలివరీకి? ఎన్ని రోజులు ఉంటుంది ఏం దానికి? ఇంకా వన్ వీక్లో డెలివరీ అవుతుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు, అండర్ కూడా స్టార్ట్ చేసింది గేదె. చూసుకోవచ్చు ఇది. ఓకే, ఈరోజు అయితే ఈ విధంగా నందిగామ సంత గేదెల రేట్లు ఉన్నాయి. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే ప్రతి శనివారం నందిగామ సంత జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలంటే ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసుకోగలరు. చాలా రీజనబుల్లో ఉంటాయి గేదెలు అండ్ క్వాలిటీ కూడా ఉంటాయి. Okay, thank you for watching my videos. Please like, do subscribe my YouTube channel.